parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 41వ భాగం, హైస్కూల్ పర్వంలో 10వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు స్కూల్లో తరగతి గదిలో ఉండేటువంటి వాతావరణాన్ని, సూరయ్య జంగిడి అనేటువంటి విషయాన్ని మీకు ప్రస్తావిస్తాను. తరగతి గదిలో హై స్కూల్ వాతావరణానికి అంతకు ముందు చదివినటువంటి యూపీ స్కూల్ వాతావరణానికి ఒక తేడా ఏంటంటే, క్లాస్ రూమ్లో సరదాగా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. కానీ హై స్కూల్లో క్లాస్ డిసిప్లైన్ మెయింటైన్ చేయడం కోసం ఒక పీరియడ్ బెల్ కొట్టగానే అంతవరకు ఉన్నటువంటి మాస్టర్ వెళ్ళి మరొక మాస్టర్ వచ్చే లోపల ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు లోపల పిల్లలందరూ కూడా స్టూడెంట్స్ అల్లరి చేయకుండా కంట్రోల్ చేయడం కోసం క్లాస్ లీడర్ ఒక బాధ్యత తీసుకునేవాడు. ఆ క్లాస్ లీడరు ఎదురుగుండా నుంచుంటాడు. టీచరు పాఠం చెప్తున్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే క్లాస్ లీడరు ఎదురుగుండా నుంచుంటాడు. నుంచున్న టేబుల్ దగ్గర నుంచుని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఓ చిన్న బుక్ పట్టుకుంటాడు, మనతో ఏమీ చెప్పడు, ఏదో రాసుకుంటూ ఉంటాడు. ఈ లోపల మాస్టర్ వస్తారు. మాస్టర్ వచ్చాక ఆ బుక్ మాస్టర్కి ఇస్తారు. మాస్టర్ చూస్తారు. చూసి 26, 12, 18, 17 ఇలా నెంబర్లు చదువుతారు అటెండెన్స్ రిజిస్టర్ ప్రకారం. వాళ్ళు నుంచోవాలి. వాళ్ళందరూ మాట్లాడినట్టు లెక్క, డిసిప్లైన్గా లేరు క్లాసులో అని అర్థం. అప్పుడు వాళ్ళకో పనిష్మెంట్ ఉంటుంది. ఒక్కో మాస్టర్ బెత్తంతో ఒక దెబ్బ వేస్తారు. ఒక 10 నిమిషాలు నుంచోపెట్టి కూర్చో అంటారు. ఇంకొక రకం మాస్టర్. ఒకళ్ళు బెంచ్ ఎక్కు, stand up on the bench అంటారు. ఇంకొకళ్ళు అయితే ఏ డిసిప్లిన్గా ఉండలేరా, క్లాసులో డిసిప్లిన్ లేకపోతే ఎలాగా అని కాస్త మందలించి వదిలేస్తారు.
కానీ ఎన్ఎస్ చెప్పేటువంటి విజయకుమారి అనేటువంటి ఆవిడ టీచర్ గారు, ఆవిడ మాత్రం నెంబర్లు ఎవరైతే వచ్చాయో చూసుకొని ఆ నెంబర్లను పిలిచి ఎదురుగుండా క్లాస్ అందరికీ ఎదురుగుండా కనపడేలా ఆవిడ పక్కన ఉండేటువంటి ప్లేస్ బ్లాక్ బోర్డు కింద ఉండేటువంటి ఆ ప్లేస్ బ్లాక్ బోర్డు కొద్ది హైట్గా ఉండేది. ఆ బ్లాక్ బోర్డు దగ్గర వాళ్ళందరూ అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక వాళ్ళు గోడ కుర్చీ వెయ్యాలి, లేకపోతే ఒంగోవాలి. ఇలా పెట్టుకుని ఇలా ఇలా ఒంగోవాలి. ఇలా ఒంగుంటే ఓ 5 నిమిషాలు 3 నిమిషాలు ఉంచి పంపిస్తున్నాం. లేకపోతే గోడకి ఇలా ఆంచుకుని అది ఒక రకంగా నుంచోవాలి. గోడ కుర్చీ అనేవారు అప్పుడు. కొంచెం కాళ్ళు లాగుతూ ఉంటాయి మోకాళ్ళు, అందరూ చూస్తూ ఉంటారు. ఒక రకమైనటువంటి ఇన్సల్ట్గా ఉంటుంది. కానీ ఏమి ఎదిరించడం అలా చేసే పరిస్థితి ఏం కాదు, తప్పదు ఎవరికైనా సరే. ఈ పనిష్మెంట్ ఉండేది. మేమేమో ఎక్కువసేపు మాట్లాడడం అలవాటు. నందం బుచ్చి అయినా, అనంతం రామకృష్ణ అయినా, గంధం రామకృష్ణ అయినా, నేనైనా, నువ్వు ఏదో ఒకటి ఆ పుస్తకం ఇవ్వండనో ఇంకోటనో పెన్నెమ్మనో ఏదో ఎంత చిన్నగా మాట్లాడినా సరే వెంటనే లీడరు బుక్లోకి వెళ్ళిపోయేది. ఆవిడ రావడం, ఎదురుగుండా గోడ కుర్చీ వేసాడు. ఇది చాలా ఒక 4-5 రోజులు జరిగిపోయింది. రోజు ఇది ఆవిడ పీరియడ్ కూడా చిత్రంగా ఎలా ఉండేదంటే ఇంటర్వెల్ తర్వాత థర్డ్ పీరియడ్ వచ్చేది ఆవిడ. ఈ గ్యాప్లో ఇంటర్వెల్ తర్వాత వచ్చి కూర్చుని ఏదో మాట్లాడడం, వీటిల్లో లీడర్ ఏమో తన డ్యూటీ స్టార్ట్ చేసేసి లక్ష్మీనారాయణ నెంబర్లు రెడీ చేసేసేవాడు. ఒకవైపు మా పేర్లు ఇచ్చేసినందుకు కోపం, కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఎదురుగుండా గోడ కుర్చీలు వేయాలి. చాలామంది ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు చాలా తెలివిగా గ్రహించుకుని ఆ 3 నిమిషాలు 4 నిమిషాలు మాట్లాడకుండా మూతులు బిగపెట్టుకుని అలా కూర్చుని, ఎందుకంటే లీడర్ పద్ధతి తెలిసిపోయింది కదా మరి, అందువల్ల జాగ్రత్తగా ఉండేవారు. కానీ మేము నలుగురు మాత్రం ఎక్కువగా ఉండలేకపోయేవాళ్ళం. ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు మాట్లాడినా సెట్ మొత్తం వచ్చేసింది.
తప్పనిసరిగా వెళ్ళి గోడ కుర్చీ వేసేయవలసి వచ్చింది. ఎప్పుడూ ఏ 1వ తరగతి నుంచి 10th class వరకు ఏ విధమైన పెద్ద పెద్దగా పనిష్మెంట్లు పొందలేదు. కానీ ఇక్కడ మాత్రం ఈ 8th క్లాసులో గోడ కుర్చీల దగ్గర మాత్రం తప్పించుకోలేకపోయాం. కేవలం మాట్లాడడం వల్ల ఆ ఒక్క నిమిషం చిన్న చిన్న మాటలేవు, వేరే గొడవలు కాదు, అల్లరి కాదు, కామ్గా కూర్చోలేక నోటి మీద వేలేయండి అంటారు చూసారా స్కూల్లో, అలాగ నోటితోటి మాట్లాడకుండా ఉండాలంతే. అది ఉండలేక ఆ పనిష్మెంట్ వచ్చింది. ఇంకా అలా కాదని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడకూడదని ముందే చెప్పేసుకుని ఆ 2 నిమిషాలు 4 నిమిషాలు ఓపిక పట్టాలి, ఆవిడ దగ్గర ఆవిడ లిస్టులోకి వెళ్ళకూడదని చెప్పేసి అలా కూర్చోవడం ప్రాక్టీస్ చేసి దాని నుంచి తప్పించుకోగలిగాం. ఒక్కోసారి పెదాలు పెట్టుకొని మాట్లాడటం ఉండదు. అని పక్కన ఏదో మాట్లాడతామని చూస్తుంటే మనం చూసి ఏంట్రా నేను మాట్లాడించద్రా అన్నా సరే ఇద్దరు ఎక్కించేస్తారు. అందులో పెదాలు పెట్టుకుని మూసేసి మాట్లాడటం కూడా అని ఇలాంటి సౌండ్లు కూడా లాగేసేవాడు ఒక్కొక్కసారి. అందుకే లీడర్ బాగా గుర్తుండిపోతాడు. ఈ విధంగా ఆడపిల్లల ముందు అలాగా ఒక గోడ కుర్చీ వేయవలసి వచ్చేది. ఒక 5-6 రోజులు అలా జరిగాక కంట్రోల్ చేసుకోవడం, తర్వాత ఇంకెప్పుడు వేసే పరిస్థితి మాత్రం రాకుండా జాగ్రత్త పడడం అనేటువంటిది జరిగి, అంటే ఒక క్రమశిక్షణకి ఒక పద్ధతికి అలవాటు పడడానికి కొన్ని కొన్ని పద్ధతులు అవసరమే అవుతూ ఉంటాయి. మరి ఈరోజు ఇంటర్వెల్ కొట్టినప్పుడు బయటకి ఓ 10 నిమిషాలు గ్యాప్ ఉండేది, ఒక 15 నిమిషాలు మొత్తం. 11:30కి కొట్టేవారు, మళ్ళీ పావు తక్కువ 12ంటికి మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అలా స్టార్ట్ అయినప్పుడు బయటకు వస్తే పిల్లలు కదా, ఏదో ఒకటి మిషన్ ఆడుతూ ఉండాలి, చిరుతిళ్ళు ఉండాలి. అప్పుడు ఆ బడి నుంచి బయటకు వచ్చాక కుడి చేతి వైపున లైటు స్తంభం ఒకటి ఉండేది. ఆ లైటు స్తంభం కింద కరెక్ట్గా ఒక అతను జంగిడి అనేవారు, జంగిడి పెట్టుకుని కూర్చునేవాడు. ఒక సేవండి పల్లెంలో ఒక 7-8 రకాలు ఐటమ్స్ ఉంటాయి అందులో. ఆ పల్లెల్లోనే 7-8 రకాలు, ఒక పావు కేజీ పావు కేజీ తెచ్చుకునేవాడు ఏంటో కానీ అతను ఎక్కడో బజార్లో తెస్తాడు.
కొన్ని మిఠాయిలు, కొన్ని కాజాలు, లేదా మైసూర్ పాకం లాంటిది, కొంచెం హాట్ కావాల్సిన వాళ్ళకి మిరపకాయ బజ్జీ లాంటిదో, మసాలా వడ లాంటిదో, ఉడకపెట్టిన చిలకడ దుంప లాంటిదో, ఇది స్వీట్ కావాల్సిన వాళ్ళకి స్వీటు, జంతికలు లాంటివి, పొంగడాలు లాంటివి, వెరైటీస్ ఒక్కోసారి మారుతూ ఉంటాయి. మొత్తం మీద 7-8 రకాలు ఉంటాయి. కరెక్ట్గా ఇంటర్వెల్ అలా కొట్టగానే బయటకు వచ్చేసాక గొబ్బ గొబ్బ అందరూ అతని చుట్టూ మూగేస్తారు. ఒక 10 నిమిషాలు లో గొబ్బ గొబ్బ బేరం జరిగిపోతుంది. ఆ 10 నిమిషాల్లో ఒక్కోసారి పళ్ళెం ఖాళీ అయిపోతుంది, లేదా కొద్దిగా మిగులుతాయి. మళ్ళీ మధ్యాహ్నం కూర్చుంటాడు అతను, అప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ కనపడ్డా. ఇంకా కరెక్ట్గా బెల్ల కొట్టేటువంటిది మధ్యాహ్నం ఇంటర్వెల్ అప్పుడు, పొద్దున్న ఇంటర్వెల్ అప్పుడు వచ్చి అమ్ముకుంటాడు. ఆ మనిషి రూపం గుర్తుంది. నేను అదే ముందు చెప్పాను, నేను చిత్రకారుణ్ణి కూడా అయి ఉంటే కరెక్ట్గా రూపంతో సహా గీసి మీకు చూపించి ఉండేవాడిని. నేను చూస్తున్నాను ఆ మనిషిని ఇప్పుడు ఆ లైట్ స్తంభం కింద. ఆ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు గుర్తుంచుకున్న వాళ్ళకి ఇప్పుడు ఆ సూరయ్య కూడా గుర్తొస్తాడు, సూరయ్య జంగిడి అంటారు. ఈ విధంగా అక్కడ కొద్దిగా తినేవాళ్ళు. అప్పుడప్పుడు బఠానీలు, గాంధీ శనగలు లాంటివి కూడా వస్తూ ఉండేవారు. సైకిల్ మీద ఒక అతను వచ్చేవాడు, అవి కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. పీచు మిఠాయి లాంటిది వచ్చేది, అది కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి కొంచెం క్లాస్ అది పెరిగాక 9thలోకి అలా వచ్చిన తర్వాత ఏమైందంటే, ఎదురుగుండా కైగాల బంగారయ్య గారి ఒక సామిళ్ళు ఉండేది. ఆ సామిళ్ళ దగ్గర ఒక హోటల్ కూడా పెట్టేవారు. ఆ హోటల్లో వెళ్ళి టిఫిన్ కూడా చేసేవాళ్ళం అప్పుడప్పుడు. ఇడ్లీ, బజ్జీ ఏవో ఒకటి ఉండేది, ఏదో వెరైటీస్ అలాగా, అదొక గుర్తు. అలాగే ఈరోజు కొంతమంది బాల్య స్నేహితులను కూడా పరిచయం చేస్తున్నాం. ఈ బాల్య స్నేహితుల జాబితాలో చామర్తి బాలకృష్ణ బల్లిపాడు నుంచి వచ్చేవాడు, చాలా సరదాగా ఉండేవాడు. ఇప్పుడు మేమందరం మా ఫ్రెండ్స్ అందరూ కూడా బల్లిపాడు బుల్లోడు అని పిలుస్తాం ఇప్పటికీ. కొంచెం చదువులో డల్లనే చెప్పుకోవాలి, కానీ మంచి సరదాగా ఉంటాడు. ఫస్ట్ బెంచీలో కూర్చోబెట్టేవారు, అందరితోటి సరదాగా ఉండేవాడు. ఇప్పటికీ మంచి ఫ్రెండ్షిప్ జరుగుతోంది, అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాడు. ఎరా రాధాకృష్ణ ఏంటి అంటూ ఉంటాడు. చాలా మంచి స్నేహభావం కలిగినటువంటి వ్యక్తి. అతనితో పాటు అతని యొక్క కజిన్ ఎవరో మరొకరు వచ్చేవారు. అతని పేరు చామర్తి భాస్కర్రావు. ఈ భాస్కర్రావు నా పక్కన కూర్చునేవాడు కొంతకాలం. చాలా మంచి ఫ్రెండ్ భాస్కర్రావు. నేను మంచి క్లోజ్గా ఉండేవాడు, మంచి రెడ్ కలర్లో ఉండేవాడు. చాలా ఫ్రెండ్షిప్ బాగా జరిగింది. తర్వాత కాలంలో మళ్ళీ కలుసుకోలేదు మేము.
తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, ఏం చదివాడో తెలియదు. కానీ తర్వాత కొంతకాలానికి అతను అనారోగ్యంతో చనిపోయాడని తెలిసింది. కానీ భాస్కర్ రావు నాకు బాగా మంచి స్నేహితుడు. అలాగే ఇజ్రాయిల్ అని మరొక ఫ్రెండ్ ఉన్నాడు. ఇజ్రాయిల్ మా బ్యాచ్లో చెప్పాలంటే మా తరగతి గదిలో ఎక్కువ ఎత్తున్నటువంటి వ్యక్తి. సినిమా హీరోల్లో కృష్ణన్ రాజు ఎలా ఉంటాడో అలాగే ఇజ్రాయిల్ మంచి గిరజాల జుట్టు లాంటిది ఉండి ఓ పక్కకి ఇలా ఉండి నుదుటి దగ్గర ఒక మచ్చలా కూడా ఉంటుంది, కొంచెం వైట్ గానే ఉండేవాడు ఇజ్రాయిల్ అనేటువంటి అతను. మంచి రాధాకృష్ణ అని చెప్పేసి మంచి మంచి స్నేహంగానే పలకరించేవాడు. వాయిస్ కూడా కొంచెం అదొక గంభీరత ఉంటుంది అతనిది. ఒక్కోసారి వాళ్ళ ఇల్లు కూడా గుర్తు నాకు. వేగేశ్వరపురంలో తడికలు మెస్ లాంటిది ఉండేది, కటకటాల లాంటి తడికలతోటి అల్లినటువంటిది. ఒకసారి చూపించాడు మా ఇల్లు ఇదే అని చెప్పేసి. అక్కడ ఉండేవారు, అదొక గుర్తు. తర్వాత అతను బల్లిపాడు ఎక్కడో వెళ్ళిపోయినట్టున్నాడు. అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాడు ఇజ్రాయిల్ అనేటువంటి అతను. ఫ్యాక్టరీలో ఎక్కడో పనిచేస్తున్నారు. ఇతను కూడా మంచి స్నేహితుడు. మరి సామాజిక నేపథ్యంలో బడి నుంచి బయటకు వద్దాం ఒకసారి. ఆ రోజు సామాజిక పరిస్థితుల్లో రేడియో చాలా ప్రధానమైనది. ఇప్పుడు అందరిళ్లలో టీవీ ఎలా ఉందో రేడియోలు 1, 2 కూడా ఉండేవి. చిన్న చిన్న రేడియోలు, కరెంట్ రేడియోలు. ముందు అన్ని కరెంట్ రేడియోలు, తర్వాత బ్యాటరీ రేడియోలు. అదొక పెద్ద రేడియో ఉండేది, దానికి ఒక స్విచ్లు అవి ఆఫ్ ఆన్ ఉంటుంది, ప్లగ్ పెట్టి కరెంట్ పెట్టుకోవాలి, కరెంటుతో పనిచేస్తాయి. తర్వాత ఇంకా మోడల్ వెళ్ళి బ్యాటరీస్ లోపల 2, 3 బ్యాటరీస్ పెట్టుకోవడం. నిప్పో అనేటువంటి బ్యాటరీ, ఎవరెడీ అనేటువంటి బ్యాటరీలు వేసేవారు. ఈ బ్యాటరీ రేడియో ఏంటంటే చేత్తో పట్టుకుపోవచ్చు. పొలంలో పనిచేసుకుంటున్న వాళ్ళు బయట ఇంట్లోంచి బయట అలా మంచం వేసుకుని కూర్చుంటే చక్కగా ఓ టేబుల్ మీద మంచం పక్కన లేకపోతే మనిషి పక్కన అలా రేడియో పెట్టుకుని వింటూ కాలక్షేపం చేసేవారు. రేడియోయే మంచి కాలక్షేపం అప్పుడు. ఎప్పుడైనా అలా బయటకు వెళ్తున్నాం అనుకోండి మధ్యాహ్నం అప్పుడు, ఆకాశవాణి వార్తలు చదువుతున్నది అద్దంకి సూర్యనారాయణ అని, లేకపోతే అద్దంకి మన్నార్ అని ఏవో ఉండేవి కొన్ని పేరు. సూర్యనారాయణ అనే పేరు ఒకటి, మన్నార్ అనేది ఒకటి గుర్తుంది. అలాగే పొద్దుటే 7 గంటలకి సంస్కృత వార్తలు కూడా వినేవారు. సంపతి వార్తాహ సూయంతాం ప్రవాతిత బలదేవనంద సాగర అనేదో కొంచెం మొదలయ్యేది వార్తలు. ఆ వార్తలు వినేవాళ్ళు, సంస్కృత వార్తలు ఒక 5 నిమిషాలు ఇచ్చేవారు. తర్వాత తెలుగు వార్తలు వచ్చాయి. మధ్యలో 1:10 ఆ టైంలో ప్రాంతీయ వార్తలు వచ్చేవి, 10 నిమిషాలు ప్రాంతీయ వార్త. అలా రేడియో అన్నయ్య అని ఒక కార్యక్రమం ఉండేది, వ్యవసాయదారుల కార్యక్రమం. మంచి పాటలు వచ్చేవి. Kadapa station, Visakhapatnam station, Vijayawada station, ఇలాగా విజయవాడ ఎక్కువ, ఆకాశవాణి విజయవాడ కేంద్రం ఎక్కువ. వరదలు అవి వచ్చినప్పుడు, తుఫాన్లు అవి వచ్చినప్పుడు అసలు ఏం జరుగుతోంది అనేటువంటి సమాచారానికి రేడియోయే ఆధారం. ఆ 10 నిమిషాలు రేడియో కోసం, వార్తల కోసం అందరూ ఎదురు చూసేవారు. ముఖ్యంగా తుఫాన్ సమయంలో అక్కడ బుడమలేరు పొంగింది, ఇలాంటి ఆ పేర్లన్నీ అప్పుడు గుర్తున్నవే. ఆ వాగులు పేర్లు అవి చెప్తూ ఉండేవారు అన్నమాట, అక్కడ ఇలా జరుగుతోంది అని చెప్పేసి. అలాగే జాతీయ వార్తలు, అంతర్జాతీయ వార్తలు ఇవన్నీ చెప్తూ ఉండేవారు అన్నమాట. ప్రజలందరూ సౌభ్రాతృత్వంతో వ్యవహరించాలని రాష్ట్రపతి పేర్కొన్నారు అని ఇలా చెప్పేవారు. ఇది ఇలా ఉండగా అంటూ మరి ఏదో ఒక వార్త. అలాగా తర్వాత తర్వాత మార్పు వచ్చిందనుకోండి. రేడియోలో పాటలు వినేవారు, రాత్రి 10ంటికి కూడా అలా పాటలు వింటూ ఉండేవారు. సినిమా వచ్చేది ఆదివారం అప్పుడు 3 గంటల దగ్గర నుంచి 4 గంటల వరకు ఆ సినిమా వినేవారు. సినిమా తెర మీద బొమ్మలు కనపడతాయి, రేడియోలో మాటలు వింటూ సినిమాలు చూసేవారు. నాటికలు వచ్చేవి, హరికథలు వచ్చేవి, హరికథలు వినేవారు. ఉషశ్రీ గారి ప్రసంగం అని చెప్పేసి అప్పుడప్పుడు రామాయణం అది వచ్చింది. ధర్మరాజు మాట్లాడుతూ భీముడితో అంటున్నాడు అని ఇలాగా కొన్ని, అదొక ప్రత్యేకమైన వాయిస్ అయింది, అదొకటి ఆసక్తిగా వినేవారు. ఇలాగా రేడియో లేకపోతే తోచని పరిస్థితి కూడా ఉండేది. ఆ రేడియో అలా పక్కన పెట్టుకుని మాటలు వింటూ గడిపినటువంటి రోజులు మీకు గుర్తుంటే ఉంటాయి అందరికీ కూడా. ఇప్పుడు రేడియో లేకుండా అసలు రేడియో అనే మాటే లేదు పిల్లలకి, రేడియో అని తెలియదు. తర్వాత FM radio అని ఏదో మారింది, కానీ ఆనాటి రేడియో ఇచ్చినటువంటి ఆనందం చాలా గొప్పది. ఇప్పుడైనా అప్పుడప్పుడు బయట అలా ఏకాంతంగా సరదాగా ఏ గోదావరి గట్టుకని వాకింగ్కి వెళ్ళినప్పుడు అలా రేడియో పక్కన ఉండి అలాంటి వాళ్ళు ఏమేస్తారు మనం కోరుకున్నది చూసుకోవడం సెల్ ఫోన్లో. ఇప్పుడు కావలసింది అనుకున్నది పెట్టుకుని వినడం, అందులో పెద్ద ఇదే ఉండదు. కానీ అనుకోకుండా రావాలి మనకి ఇష్టమైంది. ఏ పాట వేస్తాడో తెలియదు, వింటూ ఆ పాట వచ్చింది అబ్బా అని చెప్పేసి ఆ పాటను వింటూ ఉండేవారు. అలా వివిధ భారతి అనేటువంటి ఒక ఛానల్ ఏదో వచ్చేది, అందులో పాటలు వినేవారు. మొత్తం మీద రేడియో అనేటువంటిది చాలా ప్రధాన భూమిక పోషించింది. తర్వాత కనుమరుగైపోయి టీవీకి అవకాశం ఇచ్చి తాను తెర వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు టీవీల రాజ్యం. ఇది ఈరోజు మీతో పంచుకున్నటువంటి ఆనాటి జ్ఞాపకాల జాబితా. మరి రేపటి రోజు కార్యక్రమంలో మరొక ఆసక్తికరమైన విశేషంతో హై స్కూల్లో మిగతా ఫ్రెండ్స్ని కూడా పరిచయం చేస్తాను. మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, సరదాగా ఇదొక అప్పుడు ఇప్పుడు రేడియో గురించి విన్నారు, వింటున్నటువంటి వాళ్ళు ఒకసారి ఆ రోజులన్నీ గుర్తొస్తాయి కదా.
కాబట్టి మీరు గుర్తు చేసుకోవడానికి ఆ స్కూల్లో చదివిన వాళ్ళందరికీ వాళ్ళు బెంచీలు ఎక్కిన రోజులు, గోడ కుర్చీలు వేసిన రోజులు గుర్తొస్తాయి కదా. సూరయ్య జంగిడీలో ఏవో స్వీట్స్ అవి కొనుక్కు తిన్న రోజులు గుర్తొస్తాయి కదా. ఇవన్నీ గుర్తు చేసుకుందుకు ఇలాంటివి అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. మరి మీరు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. లక్ష్యం మాత్రం ఎంతమంది చూసినా ఏం చూడకపోయినా తర్వాత కాలంలో అయినా చూస్తారు. నా కార్యక్రమం నేను పూర్తి చేసుకుంటూ హై స్కూల్ పర్వాన్ని కూడా విజయవంతంగా మీ అందరికీ అందించేటువంటి సంకల్పంతో ఉన్నాను. మరి రేపటి రోజు కార్యక్రమంలో ఇక్కడే కలుసుకుందాం.